ఉద్దేశం, దేవుని ఆలోచన, దేవుని ఆవేదన ఏంటి అంటే అందరూ కూడా దేవుణ్ణి తెలుసుకొని తన దగ్గరకు రావాలి. నరులారా తిరిగి రండి అని నీవు సెలవిచ్చుచున్నావు అన్నాడు. నువ్వు మనుషులను మంటికి మార్చుచున్నావు. ఎందుకు ఆయన ఈ జీవాన్ని ఇచ్చాడు, జీవితాన్ని ఇచ్చాడు, ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడంటే మన ముగింపు ఎలా ఉండాలి, మన ముగింపు ఎలా ఉండాలి. భక్తుడు దావీదు అంటాడు, ఒక మాట చూస్తారా? పరిశుద్ధ గ్రంథములో తన ముగింపును గురించి భక్తుడు దావీదు గారు అన్నటువంటి మాటను మనం చూడగలిగితే కీర్తనల గ్రంథం ముప్పై తొమ్మిదవ కీర్తన నాలుగవ వచనములో, యెహోవా నా అంతము ఎట్లుండునది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము. అయ్యా నా ముగింపు ఎలా ఉండబోతుంది అనేది నాకు తెలుపయ్యా. అంటే తన ముగింపును ఎలా ఉండాలనుకున్నాడు దేవుడు అంటే, నీవు నీ తరానికి సేవ చేసి రావాలి దావీదు అంటాడు అపొస్తలుల కార్యములు పదమూడో అధ్యాయం ముప్పై ఆరో వచనములో. దేవుడు ఈ కాలాన్ని ఇచ్చిన తండ్రి యొక్క ఆలోచన, ఆవేదన ఏంటి అంటే, ఒక తండ్రి తన బిడ్డను కోల్పోయినప్పుడు ఆ భారము, ఆ వేదన ఎలా ఉంటుందో. మరి ఆంధ్రే గారిని మేము రాగానే కలిసి, నాన్నగారిని కలిసి, అయ్యా నీ కొరకు చిన్న ప్రార్థన చేస్తామన్నాం. మార్తమ్మ గారు నిన్ను విడిచి వెళ్ళిపోయారు, ఆది లక్ష్మమ్మ ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. ఈ రోజున నువ్వైనా నేనైనా ఒకరిని ఒకరు విడిచి వెళ్ళిపోవలసిన వారమే.
వెళ్ళిపో.
కానీ దేవుని వాక్యం చెప్తుంది, నిన్ను విడవను ఎడబాయను.
ఎడబాయను.
ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. అంటే తల్లైనా తన బిడ్డను మరచును గాని నేను నిన్ను కనిన గర్భము వారిని మరచును అంటాడు.
మరుచు
అంటే పరలోకపు ఆహ్వానం దేవుడు మనకిస్తున్నప్పుడు చెబుతున్న మాట ఏంటంటే, మన ముగింపు ఎలా ఉండాలి అంటే, ఒక ఆయన అంటాడు, ఏంటి సార్ ఈయన ఎలా వెళ్ళిపోయారు అంటే, తాగి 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 వెళ్ళిపోయాడు సార్. ఆహా, మామూలు రికార్డు కాదు ఇది. ఎలా వెళ్ళిపోయాడట? కానీ ఏమని రాశారు కార్డులో తెలుసా? పరలోకపు పిలుపు. ఏ పిలుపు ఇది? నేను అన్నాను, అదేంటి సార్ కార్డు మీద అలా రాశారు, ఈయన ఎలా వెళ్ళిపోయారు అంటున్నారు, ఇది వాస్తవేనా అంటే, ఆ నిజమే సార్, తాగి తాగి వెళ్ళిపోయాడు సార్ అన్నాడు. అదేంటి దేవుని ఉద్దేశం ఏంటి? ఆయన పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధంగా బ్రతకాలని కదా. మరి ఈయన ఎలా వెళ్ళిపోయారు సార్ అంటే, ఈయన టీచర్ ఉద్యోగం సార్, ఈయన రైతు సార్, రైతు బిడ్డ, దేవుని బిడ్డ కాదా మరి? రైతుగా తన ప్రయాణాన్ని ముగించాడు సార్. టీచర్గా, డాక్టర్గా, యాక్టర్గా తమ ప్రయాణాలను ముగిస్తున్నారు. కానీ దేవుడిచ్చిన విధంగా ముగించేవారు ఎవరు? దేవుడిచ్చిన విధంగా. పౌలు గారు అంటాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే అంటే తన ముగింపును ఎలా ఉండాలనుకున్నాడు అంటే, మన ముగింపు కూడా ఎలా ఉండాలి లోకానికంటే ఆశ్చర్యంగా, అద్భుతంగా ఉండాలి.
నేను బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభమే, లాభంగా
స్టెఫెన్ గారి ముగింపు చూడండి, అపొస్తలుల కార్య ఏడో అధ్యాయంలో చూస్తాం. ఆయన ముగింపు ఎలా ఉంది? వాక్యాన్ని చెబుతూ, వాక్యాన్ని చెబుతూ తన తనువు చాలించాడు. మన ముగింపు కూడా ఎలా ఉండాలి?
నా మట్టుకైతే నేను అనుకుంటాను, నాకు ముగింపు వస్తే ఎలా రావాలంటే వాక్యం చెబుతున్నప్పుడే పిలువు నాయనా అంట. దేవునికి స్తోత్రం. అలా చెప్పాలంటే మనకు ముగింపు కాదు, ముందు మన జన్మ యొక్క పరమార్థం తెలియాలి. దేవుడు జీవాన్ని ఇచ్చి, జీవితాన్ని ఇచ్చి, ఆయుష్నిచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి మరణ శాసనాన్ని రాసింది దేవుడు అని తెలియాలి. మరణము చూడక బ్రతుకు నరుడెవరని వాక్యం చెబుతా ఉంది కదండి.
నరుడెవరు?
కానీ మనలో ఏమంటారు తెలుసా? అరే పెద్దోడా, ఎందుకు ఇలా జరిగిందంటే నువ్వు ఆటు కట్టాల్సింది ఇటు కట్టినవురా, అక్కడ వేయాల్సింది ఇక్కడ వేసినవురా, ఇవాళ ఏం వారం రా, అసలు ఈ వారం వెళ్ళొచ్చారా బయటికి? ఏమైపోయిందంటే మనిషికి వాక్యం పట్ల ఆసక్తి కంటే పద్ధతుల పట్ల ఆసక్తి ఎక్కువ. నేను ఒక మాట అంటాను ఎప్పుడు మా సంఘంలో, ఆసక్తి ఉన్నోని ఏ శక్తి ఆపదు. దేవునికి స్తోత్రం. ఏంటి సార్?
హల్లెలూయా.
మొదటి కొరింథీ పదిహేను యాభై ఎనిమిదిలో అంటాడు, ప్రభువునందు మీ ప్రయాస ఎప్పటికీ.
ఆసక్తి వ్యర్థము కాదు.
మీరు రాగానే ప్రార్థన అక్కడ ప్రారంభించారు. ఏంటి సార్ అంటే ఆసక్తి అది. వర్షం రాదా, వస్తుందా రాదా?
వస్తుంది.
వస్తుంది. కానీ ముందైతే ప్రార్థన జరగాలని చెప్పి వెంటనే దైవజనులు నాకు ఫోన్ చేసి, అయ్యా ప్రార్థన స్టార్ట్ చేస్తున్నాను. మంచిది నాయన, వర్షం వచ్చినా వరదే వచ్చినా ప్రార్థన మాత్రం ఆగేది ఆగుతుందా?
ఆగకూడదు. కాదు. ఆగదు.
నిద్రపోవడం, తీసుకోవడం, ఇయ్యడం, ఇయ్యే ఆగవు.
ఆగదు.
కానీ మనకి ఏది ఆగాల? ఐదు నిమిషాలు అయిపోవాలా. ఆహారానికి అర్ధ గంట అయినా లేట్ అయినా ప్రాబ్లం లేదు బ్రదర్. ఎందుకు ఈటింగ్ కొన్న శ్రద్ధ మీటింగ్కి లేదనమాట. అంటే ఎందుకు అంటే మనిషి తన జీవిత పరమార్థాన్ని తెలుసుకోవడానికి ఆసక్తి లేదు. అయితే నేను ఒక విషయాన్ని చెప్తాను. నాన్నగారు వెళ్ళి ప్రార్థన చేసిన తర్వాత ఆంధ్రే గారిని కలిసినప్పుడు, నాన్న నీ కొరకు ప్రార్థన చేస్తామని దినకరన్ పాస్టర్ గారు నేను వెళ్ళి ప్రార్థన చేసిన తర్వాత నాన్న అంటున్నాడు, అయ్యా మీరు వెళ్ళే ముందు ఒకసారి గృహం విషయంలో కూడా అమ్మ పేరు మీద వచ్చింది కదా, ఆ గృహం విషయంలో కూడా మీరు ప్రార్థన చేయాలయ్యా అని దీనంగా అడిగారు. నాకైతే మాటలు రాలేదు. ఎందుకంటే కలిసి జీవనాన్ని కొనసాగించిన తండ్రికి ఆ ఆవేదన ఉంటుంది. ఎవరికుంటారు సార్ కావడి బరువు? మోసేటోడిగా చూసేటోడిగా
మోస్ట్.
కదా. ఆ బాధలో ఉన్నప్పుడు ఆ అదే జ్ఞాపకం కదయ్యా అన్నప్పుడు తప్పనిసరిగా నాన్న నీ కొరకు ప్రార్థన చేస్తామని చెప్పాం. అయితే ఈ సమయంలో నేను మీకు జ్ఞాపకం చేసేది ఏంటంటే, పౌలు గారు తన తనువును ఎలా ముగించాడు, దావీదు గారు తన తనువును తన తరానికి సేవ చేసి ఎలా ముగించాడు, యేసు వారు కూడా తన ఆత్మను అప్పగించుకున్నాడు. మనం కూడా మన తనువును ఎలా ముగించాలో మనకు తెలియాలి. తెలియాలంటే దేవుడు తన గ్రంథములో ఒక విషయాన్ని రాయించాడు. మన జీవితంలో ఏది జరిగినా మనం ఏమంటామంటే, నువ్వు ఆశీర్వదించబడ్డం లేదంటే ఇదే నా కారణం అని చెప్పి ఎన్నో విషయాలు చెప్తాం కదండి. కానీ వాక్యంలో దేవుడు రాయించిన మాట చూడగలిగితే మీరు ఒకసారి ద్వితీయోపదేశకాండం ముప్పయో అధ్యాయం ద్వితీయోపదేశకాండం ముప్పయో అధ్యాయం పదిహేనవ వచనము, విలాప వాక్యములు మూడో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది రెండు వచనాలు దయచేసి అండర్లైన్ చేసుకోండి. పాత నిబంధన గ్రంథము పాత నిబంధన గ్రంథము ద్వితీయోపదేశ కాండము ముప్పయో అధ్యాయం పదిహేనవ వచనము.
పాత నిబంధన గ్రంథం విలాప వాక్యములు మూడవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలను చూద్దాం.
చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను.
చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. ఏం చెప్పాడు సార్ దేవుడు?
నీ ఎదుట మరణాన్ని కీడును
అక్కడ ఏమన్నాడు? నేడు నేను జీవమును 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 మేలును మరణమును కీడును నీ ఎదుట నీ ఎదుట అంటే నీకు ముందుగానే చెప్పాను ఆయన, జననాన్ని మరణాన్ని నిర్ణయించే ఈ లోకానికి మళ్ళీ మరణం అనగానే అబ్బో అప్పుడే నా మరణం.
మేలును ఉంచి ఉన్నాను, ఉంచి ఉన్నాను.
మరణం అంటే ఎవరైనా ఇష్టపడతారా సార్? ఇప్పుడు మన పిల్లోడు స్కూల్కి పోతాడు అనుకో, మామీ వెళ్ళొస్తున్నాను అనడానికి ఏమంటావు? దగ్గరికి పిలిచి ఏమంటావు? మంచిగా తాగి పోతున్నా అనొద్దు నాన్న, వెళ్ళొస్తా అనాలంటాం. అట్లా అంటారా ఏమంటారు? అంటే ఆ మాట వినడానికి కూడా మనం ఇష్టమే లేదు మనకు. దేవుడు అంటున్నాడు, జనన మరణాలు నిర్ణయించింది నేనే కదా, నరులారా తిరిగి రండి అని పిలుస్తున్నది నేనే కదా. దైవజనులు చెప్పినట్టుగా ప్రయాసపడి భారం మోస్తున్నా
సమస్త జనులారా,
సమస్త జనులు
రండన్నది ఆయనే కదా. మరలా కుడివైపున ఉన్న వారిని ఎడమవైపున వేరు చేసేది కూడా ఆయనే కదా.
ఆయనే.
ఈ ఆహ్వానం అందరూ మర్చిపోయారు. పరలోకానికి దేవుడు ఎప్పుడో ఇన్విటేషన్ ఇచ్చాడు. యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పది పదకొండు వచనాల్లో వృద్ధలోకపు ఆహ్వానము అంటాడు. ఆ ఆహ్వానాన్ని అందరూ మర్చిపోయారు. మరచిన మనిషికి దేవుడు జ్ఞాపకం చేస్తున్నది ఏంటంటే, మనిషికి మరణం ఉంది, మనిషి కోసం మరణం ఎదురు చూస్తా ఉంది. పసివాడని, ముసలివాడని, ఉద్యోగం ఉందని, ఉద్యోగం లేదని, ఇలాంటి ఏమీ లేవు.
లేవు.
మరణమే మనిషి కోసం ఎదురు చూస్తా ఉంది. ఆ ఎదురు చూపులో అది ఆహ్వానం అని అందరికీ తెలుసా? నే సాగేది యేసునితో, హనోకు వలె, మోషే వలె, స్తెఫను వలె, ఇంతే సంగతులు. సాగిపోయేది లేదు. పాట మాత్రం సాగేదాం, మనం ఆగిపోడే.
పాడతారు.
ఎందుకు రాలే సార్? వర్షం వచ్చింది. ఎందుకు రాలే సార్? పని ఉంది. ఎన్ని కారణాలు. కానీ దేవునిలో మనం సాగాలంటే ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, నేడు జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను.
ఉంచి ఉన్నాను.
విలాప వాక్యములోనికి రండి. విలాప వాక్యములు మూడో అధ్యాయం ముగింపు మాటగా విలాప వాక్యములు మూడో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది. ప్రభు సెలవు లేనిదే మాట ఇచ్చి నెరవేర్చగలవాడెవడు? ప్రభు సెలవు లేనిదే మాట ఇచ్చి మాట ఇచ్చి నెరవేర్చగలవాడు. నీవు కూర్చుండుట లేచుట నీ తలంపు పుట్టక మునిపే, నీ నోట మాట రాక మునిపే అది దేవునికి. పెద్దోళ్ళు అంటారు, రేయ్ వాడు ఆవలిస్తే ఆ ఆవలిచ్చిన తర్వాత, కానీ ఆయన ముందే లెక్కెట్టి పెట్టాడు సార్.
తెలిసి ఉన్నది. పేగు లెక్క పెడతాడు.
దేవుడు అంత గొప్పవాడు సార్. ఆయన గురించి నీకు తెలిస్తే నీ జీవితం అర్థమవుతుంది, లేకపోతే అర్థమవుతుంది. దేవుడు అర్థమయ్యాడా నీ జీవితం గొప్పగా ఉంటుంది. దేవుడు అర్థం కాలేదా నీ జీవితం వ్యర్థమవుతుంది.
వ్యర్థంగా.
అక్కడ చెప్తున్నాడు ఒక అద్భుతమైన మాట, విలాప వాక్యములు మూడు ముప్పై ఎనిమిది.
మహోన్నత
మహోన్నతుడైన మహోన్నతుడు తల్లిలా తండ్రిలా సర్వ సృష్టిని కలగజేసిన వాడు, నింగి నేల నీరు నిప్పు గాలి ఈ పంచభూతాలను కలగజేసిన వాడు, కలిగి ఉన్నదేది
దేవుని నోటి నుండి
ఆయన లేకుండా కలగలేదు.
ఆయన లేకుండా. అలాంటి తండ్రి చెబుతున్న మాట, మహోన్నతుడైన దేవుని నోట నుండి, దేవుని నోట నుండి, అందరూ చెప్తారు ఈ మాట, దేవుని నోట
దేవుని నోట నుండి
దేవుని నోట నుండి
నుండి ఆ కీడును మేలును మనం ఏమనుకుంటాను?
నోటి నుండి కీడును మేలును బయలు వెళ్ళును కదా.
మరణం వస్తే కీడు అనుకుంటున్నాం. మరణాన్ని బట్టి అరే ఇక చేయొద్దురా అంటున్నాం. మొన్న ఒక సహోదరుడు గృహం కడుతున్నాం సార్ అన్నాడు. మరి మంచిదయ్యా ప్రార్థన చేద్దాం అని అంటే, ఆ లేదు సార్, వాళ్ళ ఆవిడ ప్రెగ్నెంట్ సార్, ఇప్పుడు కట్టొచ్చా, భలేగున్నావు, నీకు పద్ధతులు తెలియనట్టున్నాయి అంటాడు. ప్రార్థన చేశాను, చేసే అన్నాను. మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు, సార్ తూర్పు మీకు ఏంటి సార్ అన్నాడు. ఇక మందిరం ఇటు ఉంది కాబట్టి ఇటే అన్నాను. అదేంటి సార్ మీకు తెలియదా తూర్పు ఎటు ఉంటుందా అన్నాను. నువ్వు ఎటు ఉంటుంది అనుకుంటాను, ఇటు ఉందన్న. ఎటుందట అటుందా, మరి అప్పుడు ఆటే పెట్టాలా సార్ అన్న. అటే పెట్టాలి సార్, అబ్బు లేకపోతే చికాకే సార్. అప్పుడు నేను భూమి ఎలా ఉంటుంది సార్, కొలతల ప్రకారం సొక్కా పాయింట్ వేసుకుని ఇష్టం వచ్చినట్టు వేస్తావా, మరి వాటికి కూడా ఉన్నది కదా లెక్క అని అనగానే అని అంటాడు, సార్ మీరు పద్ధతులు పాటించడం లేదు సార్ అంటాడు. నేను దేవుని పద్ధతి పాటిస్తున్నాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకంటే దేవుడు ఏదైనా చేయగలడు, దేవునికి తెలియకుండా ఏది మన జీవితంలో. అందుకే దేవుడు అంటాడు, ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యం?
ఉమ్.
మాట్లాడాలన్నా ఆయన సెలవు ఉండాలి, రావాలన్నా రావాలని మనసు నీకు ఉండొచ్చు, కానీ రావాలన్న పర్మిషన్ ఆయన ఇవ్వాలి.
ఇవ్వాలి. ఆయన సెలవు. ఆయన ఉండాలి.
అందుకే అక్కడ రాయబడింది, దేవుని నోట నుండి, దేవుని నోట నుండి, విలాప వాక్యములు మూడు ముప్పై ఎనిమిది, మహోన్నతుడైన దేవుని నోట నుండి కీడును ఆ బయలు వెళ్ళును.
దేవుని నోట కీడు మేలును మేలును బయలు వెళ్ళు.
ఇది అర్థమైనటువంటి ఒక భక్తుడు చెప్పిన అద్భుతమైన మాట చూస్తారా? యోబు గ్రంథం రెండో అధ్యాయం పదవచనం. యోబు గ్రంథం రెండో అధ్యాయం పదవచనములో తన సేవకుడు మాట్లాడుతున్నటువంటి మాట, భక్తుడైన యోబు గారు మాట్లాడుతున్న మాట ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడో తెలుసా లోకానికి?
అందుకతడు
ఏమని చెప్పాడంటే ఇక్కడ రాయబడతా ఉంది, అందుకతడు తన భార్యతో మాట్లాడుతూ భక్తుడు చెబుతున్న మాట, మూర్ఖురాలు మాట్లాడినట్లుగా నీవు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన.
అందుకతడు మూర్ఖురాలు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడుచున్నావు కదా, మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా
ఇప్పుడు పాస్టర్ గారు ఆంధ్రయ్య గారితో నాన్నగారితో ఏమని చెప్పాలి? మనము దేవుని వలన
మేలు అనుభవించుదుమా
మేలు మాత్రమే అనుభవించాలి.
మేలు అనుభవించుదుమా,
కీడును మనం అనుభవింప తగదా అనెను.
కీడైతే అనుభవించదగదా ఆ నేను అనగలగమా అంటే దేవునికి స్తోత్రం అనగలగాలి. అదేనండి ఆయన నమ్మడం అంటే, దేవుణ్ణి దేవునిగా నమ్మడం. అబ్రహాముని గురించి దేవుడు రాయించాడు రోమపత్రిక నాలుగు మూడు, అబ్రహాము దేవుని నమ్మెను లేఖనముల ప్రకారం అది అతనికి నీతిగా.
అది అతనికి నీతిగా ఎంచబడెను. నీతిగా ఎంచబడెను.
ఎలా నమ్మాడు సార్?
దేవుని
నమ్మాడు అన్నాడు. మనం కూడా నమ్ముకున్నాం కదా సార్, మనం నమ్ముకున్నాం, ఏశావు నమ్ముకున్నారు కదా, మనం నమ్ముకున్నట్లేదు. ఇస్కరియోతు యూదా ముప్పై వెండి నాణ్యాలకి ఏం చేశాడు సార్?
అమ్మేశాడు.
ముగింపు బాగుందా? ప్రారంభం మాత్రం మామూలు అధికారం కాదు, దయ్యాలను స్వస్థపరిచే అధికారం, దయ్యాలను వెళ్ళగొట్టే అధికారం. కానీ ముగింపు ఎలా ఉంది?
అబ్బో నేను పరిశుద్ధుణ్ణి అప్పగించేశాను అని చెప్పి తన్ను తానే తనువు చాలించేశాడు. ఈ రోజున కష్టాన్ని బట్టి, బాధను బట్టి, ఇబ్బందులను బట్టి తనువు చాలిస్తున్నారు. కానీ జీవాన్ని ఇచ్చి జీవితాన్ని ఇచ్చిన దేవుణ్ణి మనకు ముగింపు మాటగా నేను చెప్పేది ఏంటంటే, యోబు గారికి అర్థమైంది, ఇది దాసుని కుటుంబం కూడా ఎలా ఉండాలంటే ఆయన ఒక మాట అంటాడు యోబు గారు మొదటి అధ్యాయం చివరి వచ్చిన, యెహోవా
ఇచ్చెను, యెహోవా తీసుకొనెను.
గృహాలు లేని వాళ్ళు లేరా సార్? ఆహారం లేని వాళ్ళు, వస్త్రాలు లేని, చాలా లేని వాళ్ళు ఉన్నారండి. కానీ మనం అనుకుంటాం నాకే అది లేదు ఇది లేదు అనే వాళ్ళం. నీ కాలాన్ని నువ్వు ఎలా ముగించాలో తండ్రి తన గ్రంథములో రాయించాడు, ఎలా బ్రతకాలో రాయించాడు, ఎలా బ్రతకకూడదో రాయించాడు, ఎక్కడ ఉండాలో రాయించాడు, ఎక్కడ.
ఉండకూడదు రాయించు.
అందుకంట దుష్టుల ఆలోచన చొప్పున పాపుల మార్గమున
నడువక పాపుల మార్గమును నిడువ, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు ఆనందించుచు
కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రమునందు, అంటే ఏ స్థితిలోనైనా నువ్వు స్తుతించగలగాలి. స్తుతి నీ స్థితిని మారుస్తుంది, ప్రార్థన నీ పరిస్థితిని మారుస్తుంది.
మారు
అయితే నువ్వేం చేయాలి? గదిలో ప్రార్థన, హృదిలో వాక్యం, వీధిలో సాక్ష్యం. గదిలో ఆ హృదిలో వీధిలో ఇవి మనం కలిగి, ఎవరున్నారు సార్ భక్తిగా అంటే ఎవరు సంగతి వద్దు సార్, యోబు గారిని చూడండి సార్, యేసు వారిని చూడండి సార్.
వాక్యం వీధిలో సాక్షి సాక్ష్యం.
విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైనా. అందుకే రోమపత్రికలో అంటాడు ఎనిమిది ఇరవై ఎనిమిదిలో ఏమని ఏమనుకు సార్?
యేసు వైపు చూసు.
రోమపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది మనందరికీ నోటెడ్ కదా, రావాలి అడ్రస్ దగ్గరకు వచ్చాం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించు.
చెప్పండి సార్. దేవుని ప్రేమించు వారికి, ఎవరిని ప్రేమించే వారికి?
దేవుని
దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి ఆ మేలుకు మేలు కలుగుటకై మేలు కలుగుటకై మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
అనగా తన సంకల్పం చొప్పున సమస్తమును మేలుకి మేలుకి జరుగును జరుగుచు
ఈ ఆదరణ కూడికలు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజున నేను నిన్ను విడవచ్చు, నువ్వు నన్ను విడవచ్చు, భార్య భర్తను, తల్లిదండ్రులు పిల్లలను, బంధువులను, స్నేహితులు ఒకరిని ఒకరు ఏం చేస్తాం సార్?
విడవచ్చు, విడిచిపోవచ్చు, విడిచిపోవచ్చు,
పెద్దయ్య గారు మీరు మమ్మల్ని వదిలిపెడతారా అంటే వదిలిపెట్టాలి సార్.
అంతే.
ఆయన పిలిస్తే వెళ్ళిపోవాల్సిందే.
వెళ్ళిపోవాల్సింది.
కానీ నిన్ను విడవనాయన ఒక ఆయన ఉన్నాడు, నిన్ను మరవనాయన ఒక ఆయన ఉన్నాడు, ఆయనే దేవుడు.
ఒక ఆయన
ఆంధ్రయ్య గారు నాన్నగారు ఏం జ్ఞాపకం పెట్టుకోవాలంటే, నా దేవుడు నన్ను మరచిపోలేదు.
విడవలేదు.
మనకి ఇంకా ఆయుష్ ఇచ్చాడంటే కారణం ఏంటో తెలుసా అండి? హాయిగా ఉంటామని కాదు, ఈ జీవాన్ని ఇచ్చి జీవితాన్ని ఇచ్చిన దేవుని కొరకు మనం బ్రతుకుతామని, బ్రతికిచ్చిన ఆయన గురించి చెప్తామని. ముగింపు మాటగా నేను అంటాను, ప్రభుని నమ్మిన వారినైనా నమ్మని వారితోనైనా, అయ్యా మనం శ్వాస పీల్చుకుంటాము. ఏం చేస్తున్నాం అయ్యా?
శ్వాస
శ్వాస పీలుస్తున్నాం, వదులుతున్నాం. అంటే ఏంటి? ఆ అంటున్నాం అంటే మన శ్వాసలో ఎవరున్నారు?
బ్రతుకున్నాం, బ్రతుకున్నాం.
ఆయన మనలోకి వచ్చునుగాక.
ఆమేన్.
అంటే మనకు తెలియకుండా నమ్మని వ్యక్తి అయినా ఏమంటాడు సార్? శ్వాస అంటాడా? ఏ నాకు శ్వాసతో పని లేదంటే ఇంతే సంగతులు. మరి మళ్ళీ జ్ఞాపకార్థ కూడికే. మనిషి జీవితంలో గుర్తుపెట్టుకోవాలి, ఆయన సెలవు లేకుండా మనం బతకం. కనుక ఆదరించేవాడు ఆయన, బలపరిచేవాడైన, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించేవాడు ఆయన.
ప్రేమించేవాడు.
నీ ముగింపును నువ్వు ఎలా కొనసాగిస్తావు? ముగింపు మాటగా నేను అంటాను, మనం ప్రయాణానికి సిద్ధపడ్డాం అనుకోండి. చంటిబిడ్డ ఇందాక నేను చదువుతాను అయ్య గారు వాక్యం అంటే చెప్పాను, ప్రసంగి గ్రంథం అనగా ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయంలో మూడు విషయాలు ఉంటాయి. ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయంలో మూడు విషయం. మనం వచ్చిపోతున్నాం, ప్రకృతి కూడా మనకు పాఠం నేర్పుతుంది. మొదటి అధ్యాయంలో ఆ రెండో మూడో వచనం నుండి ఏడో వచనం వరకు అక్కడ మూడు విషయాలు ఉంటాయి. ఏంటో తెలుసా? సూర్యుడు వస్తున్నాడు.
వెళ్తాడు, అస్తమిస్తుంది,
ఆ సమయం లేదు మిత్రమా, చదవద్దు, కానీ మూడు విషయాలు చెప్తాను అక్కడ. ఏంటది? సూర్యుడు వస్తున్నాడు, వెళ్తున్నాడు, గాలి వస్తుంది, ఆ నీరు నదుల వెంబటి వస్తుంది, మళ్ళీ మరి మనం వస్తున్నాం, పోవాలన్న తెలియాలొద్దా?
వెళ్తుంది, వెళ్తుంది, వస్ వెళ్తుంది, రాము.
కానీ మనం ఏమనుకుంటాం, ఉండిపోదాం అనుకుంటున్నాం. కానీ మనందరం వెళ్ళిపోవాలంటే పేతురు గారు అన్నమాట, మీరు ప్రియులారా, మీరు యాత్రికులను. చాలా మంది ఈ సూత్రాలు మర్చిపోయారండి.
పరదేశికులనై ఉన్నారు.
ఏ సూత్రం?
యాత్రికులను పరదేశికులు.
నేను యాత్రికున్నాను సంగతి మర్చిపోయారు. పాట మాత్రం పరదేశులము ప్రియులారా, మన పురం ఇది కాదంటాం. కానీ ఈ పురం గురించే ఆలోచిస్తాను. ఈ పురం గురించి ఒక ఆయన మొన్న అంటాడు, అన్న ఏందన్నా అంటే ఇల్లు ఓపెనింగ్ బ్రదర్ కోటి రూపాయలు పెట్టి కట్టిండా, బా ఉండిపోదామని. వెళ్ళిపోతామన్న సంగతి మర్చిపోయాడండి. ఉండిపోదామన్న ఆలోచనలో ఉన్నాడు కానీ వెళ్ళిపోవాలనుకుంటే ఇక్కడ ఎందుకు సార్, అక్కడ ఉంది కదా అనుకుంటాం. కనుక ఆయన మనకు పునాదులు గల పట్టణం కొరకు మనం ఎదురు చూస్తా ఉంది. మరణము లేని, ఏమంటారు, ఆకలి లేని, కష్టాలు కన్నీళ్లు లేని లోకం మన కొరకు ఎదురు చూస్తా ఉంది.
తప్పిక లేని.
ఆ లోకం కొరకు సిద్ధపడదాం. దేవుడి కుటుంబాన్ని ఆదరించి మనకు తోడయుండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.